ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఫాల్గుణ మాసంలో వచ్చే ఏకాదశి రోజున ఆ వైకుంఠ వాసుడిని ఏ విధంగా పూజించాలి, ఈ రోజుకున్న ప్రత్యేకత ఏమిటి, ఈ ఏకాదశి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటిదాకా ఉంటుంది, ఈ ఏకాదశిని ఏ రోజున మనము జరుపుకోవాలి, ఈ ఏకాదశి ఉపవాసం ఎలా ఉండాలి, ఎప్పుడు ఉండాలి, తర్వాత ఈ ఉపవాసాన్ని ఎప్పుడు విరమించుకోవాలి, ఈ ఏకాదశి రోజున వైకుంఠవాసుడికి ఏ నైవేద్యాలు సమర్పించుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. క్షీరాబ్ది ద్వాదశి రోజున ఆ వైకుంఠనాథుడికి పూజ చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో, ఈ ఏకాదశికి స్వామివారిని పూజిస్తే అంతే పుణ్యఫలం మనకి దక్కుతుందండి. ఈ ఫలితాన్నిచ్చే మహోన్నతమైనటువంటి ఏకాదశి అమలకి ఏకాదశి అంటారండి. ఏకాదశిని అమలకి ఏకాదశి రోజున ఏ విధంగా పూజిస్తే ఆ స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు మనపై ఉంటాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఒకవేళ ఇంట్లో మీరు ఈ విధంగా పూజ చేసుకోలేకపోయినట్లయితే ఇంకొక రకంగా కూడా స్వామివారిని పూజించవచ్చండి. అది ఎలాగో చెప్తానండి. అందుకనే వీడియోని మొత్తం చూడటానికి ప్రయత్నం చేయండి. ముందుగా ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొద్ది మంది ఈ వీడియోను చూడగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే, అలాగే ఈ పూజ చాలామంది చేసుకోవాలి అని మీరు అనుకుంటే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన తిథే ఏకాదశి తిథండి. ఇలాంటి ఏకాదశి తిథుల్లో ఉపవాసం ఉన్న, ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన, స్వామివారిని పూజించిన ఎన్నో రెట్ల పుణ్యఫలాలైతే మనకి దక్కుతాయండి. ఈ ఏకాదశులు అనేవి ప్రతి నెల కూడా రెండు వస్తాయండి. శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి. పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశి, అలాగే పౌర్ణమికి తర్వాత పౌర్ణమికి తర్వాత వచ్చే ఏకాదశి. ఈ అమలిక ఏకాదశి అనేది ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో అంటే పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశినే అమలకి ఏకాదశిని జరుపుకుంటారు. ఏకాదశిని అమలకి ఏకాదశి అని అంటారు. అమలకి ఏకాదశి అంటే ఏమిటి, ఈరోజు స్వామివారిని ఏ విధంగా పూజించాలి అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందామండి. దానికంటే ముందుగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ అమలకి ఏకాదశి అనేది ఏ రోజు వచ్చిందో తెలుసుకుందాం. ఇప్పుడు ఏకాదశి తిథి ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటి వరకు ఉంటుందో కూడా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి తొమ్మిదవ తేదీన ఆదివారం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు ఏకాదశి తిథి ప్రారంభమవుతుందండి. ఇక ఎప్పటి వరకు ఉంటుంది అని అంటే మార్చి పదో తేదీన సోమవారం ఉదయం తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాలకు ఈ ఏకాదశి తిథి అనేది ముగుస్తుందండి. మనము ఏ పండగలైనా సరే సూర్యోదయానికి ముందు ఏ తిథి ఉంటుందో ఆ తిథిని బట్టే జరుపుకుంటాం కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి పదో తేదీన ఈ అమలకి ఏకాదశి వస్తుందండి. ఈ రోజున తెల్లవారుజామునే నిద్రలేచి తలంటు స్నానం చేసి ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకుని పూజా గది కూడా శుభ్రం చేసుకుని తులసికోట దగ్గర కూడా శుభ్రం చేసుకుని దీపారాధన చేసుకుని నిత్య పూజ చేసుకున్న తర్వాత స్వామివారికి పూజ అయితే చేసుకోవాలండి. తెల్లవారుజామునే ఆ స్వామివారిని పూజిస్తే చాలా చాలా మంచిదండి. ఎందుకంటే ఆ వైకుంఠనాథుణ్ణి సుప్రభాత సేవతో పూజిస్తే ఆ స్వామివారు చాలా సంతోషిస్తారు. అందుకనే ఎప్పుడూ కూడా మనం విష్ణుమూర్తిని పూజించేటప్పుడు విష్ణుమూర్తిని కానీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ పూజించేటప్పుడు సూర్యోదయానికంటే ముందే పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అలా పూజ చేస్తే స్వామివారు శీఘ్రంగా కరుణిస్తారు. ఈ ఆమ్లకి ఏకాదశి రోజున పూజ అనేది నేరుగా మీరు మీ పూజా మందిరంలోనే చేసుకోవచ్చండి. లేదు అంటే తులసి కోట దగ్గర అయినా సరే ఈ పూజ చేసుకోవచ్చండి. లేదంటే ఇలా పీఠాన్ని విడిగా ఏర్పాటు చేసుకుని ఆ పీఠంలో అన్న స్వామివారిని ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవచ్చండి. నేను ముందుగా స్వామివారి యొక్క విగ్రహాన్ని కానీ పటాన్ని కానీ ఉంటే పీఠంలో పెట్టుకోండి. నా దగ్గర విగ్రహాలు ఉన్నాయి కానీ కనుక పెట్టుకున్నానండి. విష్ణుమూర్తి యొక్క విగ్రహాన్ని పెట్టుకున్నాను. తమలపాకు తీసుకుని తమలపాకు మీద ఇలా నామాన్ని అయితే రాసుకుని ఆ తమలపాకు మీద నేను విష్ణుమూర్తిని ప్రతిష్ఠించుకున్నానండి. ముందుగా దీపారాధన చేసుకుని దీపారాధన కుందులకి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించి దీపలక్ష్మికి నమస్కరించుకోవాలి. పుష్పాలు కూడా సమర్పించుకోవాలండి. పుష్పాలు సమర్పించుకున్న తర్వాత దీపలక్ష్మికి నమస్కారం చేసుకోవాలి. మీ దగ్గర విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, లేదంటే వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగ ఇలా ఏ పటాలుంటే ఆ పటాలన్నా పెట్టుకోవచ్చండి. నా దగ్గర విగ్రహాలు ఉన్నాయని పెట్టుకున్నాను. మీరు ఇలాగే పెట్టుకోవాలని ఏం లేదు. మీ దగ్గర ఏ పటాలుంటే, ఏ దేవుడి ఏ దేవుడి యొక్క ఫోటో ఉంటే ఆ ఫోటో పూజలో పెట్టుకోవచ్చండి. స్వామివారిని నగలతో కానీ పువ్వుల మాలలతో కానీ అందంగా అలంకరించుకోవాలండి. నేను ఇక్కడ పువ్వుల మాలలతోటి నగలతోటి అందంగా అలంకరించుకున్నాను. ఆ స్వామివారు అలంకార ప్రియుడు అంటారు. అందుకని ఆ స్వామివారిని ఈ విధంగా అలంకరిస్తే చాలా సంతోషిస్తారు. ఈ అమలకి ఏకాదశి రోజున ఉసిరి చెట్టుని పూజిస్తే చాలా మంచిదండి. మీరు మీ దగ్గర ఉసిరి చెట్టు ఏమన్నా ఉంటే తెచ్చి పూజలో పెట్టుకోవచ్చు. లేదంటే ఉసిరి కొమ్మనైనా కూడా ఒక చిన్న మట్టిలో మట్టి పాత్రలో పెట్టుకుని పూజలో పెట్టుకుని పూజ చేసుకోవచ్చండి. మట్టి తీసుకుని అందులో రెండు కొమ్మలు గుచ్చి పూజలో పెట్టుకుని పూజ అయితే చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా ఉసిరికాయలకే పూజ చేసుకోవచ్చండి.
నా దగ్గర ఉసిరి చెట్టు కానీ ఉసిరి కొమ్మ కానీ లేని మూలాన ఉసిరికాయలనే స్వామివారి దగ్గర పెట్టుకొని ఉసిరి చెట్టుకే పూజ చేసినట్టుగా భావించి ఆవాహన చేసుకున్నాను అమ్మవారిని, స్వామివారిని కూడాను. ఆ శ్రీ మహావిష్ణువు ఉసిరి చెట్టులో కొలువై ఉంటాడు అని అంటారు. అందుకని మీకు దొరికితే ఉసిరి చెట్టు కానీ ఉసిరి కొమ్మను కానీ తెచ్చుకుని పూజలో పెట్టుకుని పూజ అయితే చేసుకోండి. కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి రోజున ఏ విధంగా స్వామివారైతే ఉసిరి చెట్టులో కొలువై ఉంటారు అని అంటారో అదే విధంగా ఈరోజు కూడా స్వామివారు ఉసిరి చెట్టులో కొలువై ఉంటారు. ఆ రోజు పూజ చేసుకోలేని వాళ్ళు ఈ రోజు తప్పనిసరిగా ఆ స్వామివారిని ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. పెద్ద ఉసిరికాయలు తీసుకుని వాటికి నామాలు, స్వామివారి యొక్క నామాలు చందనము కుంకుమలతో అలంకరించి ఈ విధంగా దీపాలు అయితే రెడీ చేసుకున్నానండి. పూజ మధ్యలో అన్నా వెలిగించుకోవచ్చు, లేదు అని అంటే పూజ ఆఖరిలో అన్నా వెలిగించుకోవచ్చు. పువ్వొత్తులు ఆవు నేతిలో ముంచి ఈ ఉసిరికాయల పైన పెట్టుకోవాలండి. కొంతమంది ఉసిరికాయ పైన చెక్కు తీసి పెడతారు, కానీ నేను అలా పెట్టలేదు. అలా పెట్టకూడదని నేను ఇలా పెట్టలేదు. మీరు ఎలా పెట్టే అలవాటు ఉంటే అలా పెట్టుకోండి. స్వామివారికి తులసి దళాలతోటి, పసుపు రంగు పుష్పాలతోటి, ఉసిరికాయలతోటి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. అవి చదవలేని వాళ్ళు గోవింద నామాలు ఉంటాయి కదండి, ఆ గోవింద నామాలు కూడా చదువుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చు. లేదా విష్ణు సహస్రనామాలు చదువుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చండి. ఇవన్నీ ఏమీ లేవు అనుకునేవారు కనీసం అక్షతలతోటి, ఇంట్లో ఉన్న పుష్పాలతోటి స్వామివారిని పూజించుకోవచ్చండి. కనీసం ఒక్క ఉసిరికాయ దొరికినా ఉసిరికాయతోటి పూజ చేసుకోవచ్చు. స్వామివారికి నైవేద్యంగా ఉసిరికాయని సమర్పించి ఆ ఉసిరికాయకి పూజ చేసుకోవచ్చు మీరు. ఇక్కడ నేను ఏడు ఉసిరికాయ దీపాలు అయితే ఏర్పాటు చేసుకున్నానండి. ఇన్నే ఏర్పాటు చేసుకోవాలని నియమం ఏమైతే లేదు. మీరు ఎన్ని దీపాలు వెలిగించదలుచుకుంటే అన్ని రెడీ చేసుకోండి. అలాగే పిండి దీపాలు కూడా వెలిగిస్తే చాలా మంచిదండి. ఈరోజు మీరు వెలిగించాలనుకుంటే వెలిగించుకోండి. నేను ఇక్కడ పిండి దీపాలు అయితే ఏర్పాటు చేసుకోలేదండి. ఈ ఉసిరికాయలు ఈరోజు దీపాలు పెట్టుకోవటానికి, అష్టోత్తరం చదువుకుంటూ స్వామివారికి సమర్పించుకోవటానికి, నైవేద్యంగా పెట్టడానికి ఈరోజు పూజలో మొత్తం ఉసిరికాయలను ఉపయోగించాలండి. ఈ దీపాలు వెలిగించిన తర్వాత కాస్త పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు సమర్పించుకుని పుష్పాలు సమర్పించుకోవాలండి. ఈ దీపాలు ఎక్కువసేపు నిలబడవు, తొందరగా కొండెక్కేస్తాయి. అందుకని చివర్లో కానీ మధ్యలో కానీ వెలిగించుకోవాలి. ఈ ఉసిరికాయ దీపాలకి నెయ్యి ఒత్తులు దొరుకుతాయండి. అవి డైరెక్ట్గా ఉసిరికాయల పైన పెట్టేసుకుని వెలిగించుకోవచ్చు. లేదు అంటే పువ్వు ఒత్తులు తీసుకుని ఆవనేతిలో ముంచి అవి ఉసిరికాయల పైన పెట్టి వెలిగించుకోవాలండి.
స్వామివారికి సుగంధభరితమైన పూజ అంటే ఎంతో ఇష్టమండి. అందుకే అన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత జవ్వాది పొడిని పీఠం పైన అంతా చల్లుకున్నాను. మీరు కూడా మీ దగ్గర ఉంటే చల్లుకోండి. అష్టోత్తరాలు అవి చదివి పూజ చేసుకోలేని వాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రంతో కానీ, ఓం శ్రీ విష్ణు ప్రియాయే నమః అనే మంత్రంతో కానీ మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదువుకుంటూ పసుపు అక్షంతలతో కానీ, పసుపు పుష్పాలతో కానీ, ఉసిరికాయలతో కానీ స్వామివారికి అర్చన చేసుకోండి. స్వామివారికి నైవేద్యంగా వడపప్పు, పానకము ఇలా ఏదైనా నైవేద్యంగా పెట్టొచ్చండి. నేను ఇక్కడ పళ్ళనైతే నైవేద్యంగా సమర్పిస్తున్నాను. ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా చాలా మంచిదండి. ఈ ఉపవాసం ఉండాలి అని అనుకునేవారు ఏకాదశి కంటే ముందు రోజు రాత్రి నుంచే మొదలు పెట్టాలి. రాత్రే రాత్రి అల్పాహారం కానీ పళ్ళు కానీ తీసుకుని ఉపవాసం ప్రారంభించాలి. ఉపవాస దీక్షని రేపు నేను ఏకాదశి వ్రతాన్ని ఆచరించబోతున్నానని ఆ రోజే ముందు రోజే సంకల్పించుకోవాలి. అంటే దశమి రోజు రాత్రి నుంచే మీరు ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఆ రోజు ఒంటిపూట భోజనం చెయ్యాలి, భూశయనం చెయ్యాలి, అలాగే బ్రహ్మచర్యాన్ని పాటించాలి, మద్య మాంసాల జోలికి వెళ్ళకూడదు. ఇక ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండదలుచుకుంటే ఉండొచ్చండి. ఈ రోజున బియ్యంతో సంబంధించిన వస్తువులు ఏవి తినకూడదండి. బియ్యంతో చేసిన వస్తువులు ఏవి కూడా తినకూడదు. బియ్యంతో ఉప్మా కానీ, ఇలా దోశలు కానీ, ఏదైనా టిఫిన్ ఏదైనా సరే తినకూడదండి. ఆ రోజు బియ్యంలో మురాసురుడు అనే రాక్షసుడు ఉంటాడంట. ఆయన ఆ విధంగా మనం ఆ రోజు తినడం వల్ల మనకి అనారోగ్యాన్ని కలిగిస్తాడు అనే ఒక నమ్మకం అండి. అందుకని ఆ రోజు రైస్ అస్సలు తినకూడదు. రైస్తో చేసిన వస్తువులు ఏవి కూడా తీసుకోకూడదు. పళ్ళు, పాలు, ఇలా సగ్గుబియ్యం జావా ఇలాంటివి ఏమన్నా తీసుకుంటూ పూజ అయితే చేసుకోవచ్చండి. ద్వాదశి గడియలు ముగియక ముందే ఉపవాస దీక్షను విరమించుకోవాలి. స్వామివారికి తిరిగి పూజ చేసి ఏదైనా నైవేద్యంగా వండి పెట్టి ఆ నైవేద్యంగా పెట్టింది ప్రసాదంగా స్వీకరించి ఉపవాస దీక్షను విరమించుకోవాలి. తర్వాత మనము పూజలో పెట్టుకున్న ఉసిరికాయలన్నీ కూడా మనము ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఏదైనా తయారు చేసుకు తినవచ్చు. ఇక ఒత్తులు వేసి దీపాలు వెలిగించుకున్నాం కదా, ఉసిరికాయలను ఆవుకి పెట్టేయచ్చండి, లేదా పారే నదిలో వేసేయాలి, లేదా ఎవరు తొక్కని చోట వేసేయాలి. అలాగే పిండి దీపాలు కానీ పెట్టుకుంటే కనుక మనము కొద్దిగా ప్రసాదంగా స్వీకరించి మిగిలినవి మనము ఆవుకు కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వేసేయాలి. మార్చి పదకొండవ తేదీన ఉదయము మంగళవారం ఉదయం తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల లోపే ఈ ద్వాదశ గడియలు వెళ్ళిపోతాయండి. అందుకని ద్వాదశి గడియలు వెళ్ళకముందే మనము ఉపవాస దీక్షను విరమించుకోవాలి. ముందుగా స్వామివారికి పూజ చేసుకున్న తర్వాతే మనము ఉపవాస దీక్షని విరమించుకోవాలి. ఉపవాసము, జాగరణ చాలా ముఖ్యమండి. ఒకవేళ ఉపవాసం లేకుండా ఈ పూజ చేసుకోకూడదా అంటే చేసుకోవచ్చండి. కానీ ఈరోజు చెప్పాను కదండి, బియ్యంతో చేసిన పదార్థాలు ఏమీ తినకుండా పళ్ళు పాలు తీసుకుంటూ పూజ పూజ చేసుకోవచ్చండి.
ఏకాదశి రోజున ఉదయం పూజ చేసుకుని సాయంత్రం కూడా దీపారాధన చేసుకోవాలండి. ఏదన్నా పా పాలో పండో నైవేద్యంగా సమర్పించుకోవాలి. అయితే ఉదయం పెట్టిన దీపాలన్నీ తీసేయాలండి. ఉసిరి దీపాలు, పిండి దీపాలన్నీ కూడా ఒక్కసారి పనికొస్తాయి, రెండోసారికి పనికిరావు. కనుక ప్రొద్దుట వెలిగించినవి సాయంత్రానికి తీసేసి కావాలంటే మళ్ళీ తయారు చేసుకుని వెలిగించుకోండి. ఇలా పూజ చేయలేని వారు విష్ణు దేవాలయానికి వెళ్ళి అక్కడ దీపారాధన చేసుకుని స్వామివారికి ఉసిరికాయలు దానం ఇస్తే చాలా మంచిదండి. స్వయంపాక దానంతో పాటు ఉసిరికాయలు దానం ఇస్తే చాలా మంచిది. దక్షిణతో కూడిన స్వయంపాక దానము బ్రాహ్మణులకి దానం ఇస్తే చాలా మంచిదండి. ఈ ఏకాదశి రోజున ఎవరికైనా ఉసిరికాయలు దానం చేస్తే చాలా మంచిదండి. ఆలయంలో కానీ ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి ఉసిరికాయలు దానం ఇస్తే చాలా మంచిది. ఇలా చేయటం వల్ల మనకున్న గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయండి. విన్నారు కదండి ఈ అమలకి ఏకాదశి యొక్క విశిష్టత, ఈ పూజా విధానము తెలుసుకున్నారు కదా. మీరు కూడా ఈ అమలకి ఏకాదశి రోజున స్వామివారిని పూజించండి. ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి, కృపకి, దయకి పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఒక షేర్ కూడా చేయండి. మా వీడియోల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.